Nellore చేపల పులుసు అంటే తెలియని వాళ్ళు ఉండరు కదా. అలాంటి నెల్లూరు చేపల పులుసుని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ వేసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము చేపల పులుసుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలానే కరివేపాకు వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకొని వేయించుకోవాలండి. ఈ కారం అంతా బాగా వేగిపోయిన తర్వాత ముందే మిక్సీ పట్టుకున్న పెద్ద సైజ్ టమోటా పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ టమాటో పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత ఆయిల్ అయితే ఇలా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనము ముందే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని చింతపండు పులుసు అయితే ఇందులో వేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 300 ml వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు మనము ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాం చేప ముక్కలను అయితే వేసుకోవాలండి. ఈ చేప ముక్కలు అన్నిటిని వేసుకున్న తర్వాత గరిటె ఏమాత్రం కూడా మనం పెట్టకూడదు. గరిటె ఏమాత్రం పెట్టకుండా పెనంతోనే ఇలా తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇలానే ఒక 2 నిమిషాలు అలానే వదిలేసిన తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చేప ముక్కలను అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఆయిల్ అంతా బాగా రిలీజ్ అయింది కదండి. ఇప్పుడు మెయిన్ పచ్చి మామిడికాయ అయితే ఇందులో వేసుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ముందే ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించుకొని పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడి మొత్తం ఇందులో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ చేపల కూర అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.